చామంతి బాగానే ఉంది. అసలు ఏం జరిగింది ప్రేమ్ బాబు? అమ్మగారు ఒక రకంగా మాట్లాడుతున్నారే, నిన్నేమైనా తిట్టారా, ఏమైనా మాట్లాడారా అని చంద్రిక అడగటంతో, అవును చందు, మా గురించి న్యూస్లో ఏదేదో వస్తుందంట కదా, అందుకని నువ్వు చామంతిని ప్రేమిస్తున్నావా అని నిలదీశారు. అవును, నేను కూడా చామంతిని ప్రేమిస్తున్నాను, పెళ్ళంటే చామంతినే పెళ్లి చేసుకుంటాను అని అమ్మకి చెప్పేశాను అని ప్రేమ్ అంటే, నువ్వు హాస్పిటల్లో చామంతి కోసం అంత తపన పడుతున్నప్పుడే నాకు డౌట్ వచ్చింది ప్రేమ్ బాబు అని చంద్రిక అంటుంది. అయితే నేను ఈ ఇంటి వారసున్నని చామ్కి నిజం తెలీదు, నేను ఒక అనాథని, నన్ను చేరతీశారు వీళ్ళు అని అబద్ధం చెప్పాను. ఇంతవరకు నేను ఈ ఇంటి వారసునన్న నిజం చామ్కి తెలీదు. ఒకవేళ తెలిస్తే నన్ను ఎక్కడ దూరం పెడుతుందో, నా ప్రేమని ఎక్కడ అంగీకరించదో అని నేను చెప్పుకుంటూ రాలేదు అని ప్రేమ్ అంటే, ఈ ఇంటి వారసునన్న నిజం దాచిపెట్టి మరీ అంతగా ప్రేమించాల్సిన అవసరం ఏముంది ప్రేమ్ బాబు అని చంద్రిక అనడంతో, తల్లిదండ్రుల మీద ప్రేమ, అమాయకత్వం, ఆ నిజాయితీ అన్నీ కూడా నాకు చామ్లో ఎంతో బాగా నచ్చాయి, అందుకే నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను అని ప్రేమ్ చెప్తాడు. సరే అమ్మగారు ఏమన్నారు అని చంద్రిక అనడంతో, అప్పుడే చచ్చిపోతానని బెదిరించి నా చేత ఒట్టు వేయించుకుంది, నిషానే పెళ్లి చేసుకోవాలంట అని జరిగిన విషయం మొత్తం కూడా ప్రేమ్ చెప్తాడు. అమ్మని కాపాడుకోవటం కోసం వేరే మార్గం లేక మాట ఇవ్వాల్సి వచ్చింది అని ప్రేమ్ అంటే, బాధపడకు బాబు అని చంద్రిక అంటుంది. నేను ప్రేమిస్తున్న విషయం చామ్కి తెలీదు, తాను కూడా నన్ను ప్రేమిస్తుందో లేదో నాకు కూడా తెలీదు చందు, తనని చూస్తుంటే నన్ను కూడా ప్రేమిస్తున్నట్లే అనిపిస్తూ ఉంది, కానీ అది స్నేహమో ప్రేమో తెలీదు కదా. కానీ ఇంట్లో పని మనిషిగా నేను చామ్ని ఎప్పుడూ కూడా చూడలేదు, నా ప్రాణానికి ప్రాణంగానే చూసుకున్నాను అని నాకు కూడా చామ్ని చూడాలని ఉంది. రేపు నువ్వు టిఫిన్ తీసుకువెళ్తావు కదా, నేను కూడా నీతో పాటు వస్తాను అని ప్రేమ్ అంటే, అమ్మగారికి మాట ఇచ్చిన తర్వాత కూడా నువ్వు చూడటానికి వస్తే పెద్ద గొడవైపోతుంది బాబు అని చంద్రిక అంటే, లేదు చందు, నేను చెప్పినట్లు చెయ్యి, అసలు మూడో కంటికి కూడా తెలియకుండా నేను వస్తున్నప్పుడు అమ్మకి ఇంకెలా తెలుస్తుంది, ఇంకేం మాట్లాడకు అని ప్రేమ్ ఏదో ఒకటి చెప్పడంతో అలాగేనని చంద్రిక అంటుంది. తెల్లవారగానే ప్రేమ్ బాధపడుతూ గదిలో కూర్చొని ఉంటాడు. అప్పుడే దీక్ష అక్కడికి వచ్చి, ప్రేమ్ బావ నువ్వు ఎక్కడికి బయటికి వెళ్ళకూడదని అత్తయ్య చెప్పిన కండిషన్ నీకు గుర్తుంది కదా అని అడగటంతో, నాకు గుర్తుంది, అసలు నాకు బయటికి రావాలని కూడా లేదు, నేను గదిలోనే ఉంటాను, ఎక్కడికి రాను అని ప్రేమ్ చెప్తాడు. అలాగే బావా, నువ్వు గదిలోనే ఉండు, ఎక్కడికి వెళ్ళకు అని దీక్ష బయటికి వచ్చి గదికి తాళం వేసేస్తుంది. ప్రేమ్ ఇదంతా గమనించుకుంటూ ఉంటాడు. ఇక గదికి తాళం వేసేశాను, ప్రేమ్ బావ ఇంకెక్కడికి వెళ్తాడు, ఎక్కడికి వెళ్ళడు అని దీక్ష అనుకుంటూ ఉంటుంది. ఏంటి ఈ ఇంటికి కోడలినైనా నన్ను ఈ ఇంటికి కాపలా కుక్కని చేస్తుందా, అసలు ఈ రమాదేవిని వాచ్మెన్లా చెయ్యాలి అని రోజా రగిలిపోతూ ఇంటి గుమ్మం దగ్గర అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే చంద్రిక టిఫిన్ బాక్స్ పట్టుకొని కారు ఎక్కుతూ ఉంటే ఏయ్ ఆగు అంటూ రోజా పిలవటంతో ఏంటమ్మా మీరు కూడా చామంతిని చూడటానికి వస్తారా, రండి వెళ్దాం అని చంద్రిక అంటుంది. అవసరం లేదు అంటూ రోజా కారుని తెరిచి ముందు డ్రైవింగ్ సీట్లో వెనక సీట్లో ఎవరైనా ఉన్నారా, అందులో ప్రేమ్ ఉన్నాడా అని చెక్ చేసుకొని ఇక నువ్వు వెళ్ళొచ్చు అని చెప్తుంది. అలా చంద్రిక కారులో బయలుదేరి వెళ్తుంది. అప్పుడే దీక్ష బయటికి రావటంతో ఏయ్ దీక్ష, ఏంటి ప్రేమ్కి కాపలాగా ఉండమని నిన్ను నన్ను అత్తయ్య చెప్పింది కదా, నువ్వెక్కడికి వెళ్తున్నావు అని అంటే నేను బావని గదిలో పెట్టి తాళం వేసేశాను, బావ ఇంకెక్కడికి వెళ్తాడు అందుకే అని దీక్ష అంటే అయితే నేను కూడా కాపలా ఉండక్కర్లేదా అని రోజా అంటుంది. అవును ఉండక్కర్లేదు, ఎందుకంటే నేను తాళం వేసేశాను అని దీక్ష గార్డెన్లోకి వెళ్తుంది. తర్వాత చంద్రిక కాస్త దూరం వచ్చిన తర్వాత కారుని ఆపేసి డిక్కీ ఓపెన్ చేస్తుంది. ప్రేమ్ డిక్కీలో విష్ణుమూర్తిలాగా పడుకొని ఉంటాడు. డిక్కీ ఓపెన్ చేయగానే బయటికి వస్తాడు. బాబు వెళ్దామా అని చంద్రిక అనడంతో అలాగేనంటూ ప్రేమ్ చంద్రిక ఇక కారులో కూర్చొని బయలుదేరి అక్కడికి వస్తారు. హాస్పిటల్లో చామంతి గది బయట నిషా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. చంద్రిక టిఫిన్ తీసుకుని వెళ్తూ ఉంటే ఏయ్ ఆగు, ఏం చేసుకువచ్చావు అని నిషా అడగటంతో చామంతికి టిఫిన్ తీసుకువచ్చాను అని చంద్రిక అంటుంది. సరే లోపలికి వెళ్ళు అని నిషా అంటుంది. వెంటనే రమాదేవికి ఫోన్ చేసి ఆంటీ నేనే కాపలాగా ఉన్నాను అని చెప్పటంతో మంచి పని చేసావు, వాళ్లకు వీళ్లకు అప్పచెప్పకుండా నువ్వే ప్రేమ్ రాకుండా చూసుకో అని రమాదేవి ఫోన్ పెట్టేస్తుంది. అయ్యో నిషా గది బయటే వెయిట్ చేస్తూ ఉంది, ఇప్పుడు ప్రేమ్ బాబు లోపలికి ఎలా వస్తాడో ఏంటో అని చంద్రిక అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ ముఖానికి మాస్క్ పెట్టుకొని వార్డు బాయ్ వేషంలో అక్కడికి వస్తాడు. ఫైల్ పట్టుకొని వెళ్తూ వెళ్తూ నిషాకి పొరపాటున డాష్ ఇచ్చేస్తాడు. ఫైల్స్ అంతా కూడా కింద పడిపోవటంతో నిషా చూస్తూ టెన్షన్ పడుతూ ఫైల్ని తీసుకుంటూ ఉంటాడు. వెళ్తున్న ప్రేమ్ని ఏయ్ ఆగు ఒక్క క్షణం, ఏంటి నిన్ను ఎక్కడో చూసినట్లు ఉంది అని నిషా ప్రశ్నిస్తూ ఉంటుంది. నా పేరు ఆల్బర్ట్, నేను ఇక్కడ వార్డు బాయ్ని అని ప్రేమ్ చెప్తాడు. నేను ఇక్కడ పనిచేస్తూ ఉంటాను కదా, అందుకే మీరు నన్ను చూసుంటారు అని ప్రేమ్ అంటే నిన్ను చూస్తుంటేనే అర్థమవుతోందిలే, వెళ్ళు, నీ పేరు ఎవరు అడిగారు అని నిషా అంటుంది. నన్ను దాటుకొని ప్రేమ్ నువ్వు ఎలా చామంతి దగ్గరికి వెళ్తావు, ఒకవేళ వచ్చావా నేను అత్తయ్య దగ్గర రచ్చ రచ్చ చేసి ఈరోజే నీ చేత నా మెడలో తాళి కట్టించుకుంటాను అని నిషా అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. నేను ఇదే గెటప్లో చామ్ ముందుకు వెళ్తే జరిగిన విషయం మొత్తం చెప్పాల్సి వస్తుంది, కానీ ఇప్పుడు జరిగిన విషయం చామ్కి ఉన్న పరిస్థితుల్లో చెప్పటానికి కుదరదు అని నేను మామూలు డ్రెస్లోనే వెళ్తాను అని ప్రేమ్ అనుకుంటూ మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తూ ఉంటాడు. ప్రేమ్ బాబు వస్తాడని చెప్పావు కదా అత్త, ఎక్కడా అని చామంతి అడుగుతూ ఉంటే అప్పుడే ప్రేమ్ అక్కడికి వస్తూ ఉంటాడు. ఇక ప్రేమను చూసి చామంతి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ప్రేమ్ బాబు వచ్చావా ప్రేమ్ బాబు అని చామంతి అంటూ ఉంటే చామ్ నేను నీ కన్నీళ్ళని చూడకూడదు అని ప్రేమ్ అంటాడు. బాబు నేను ఏ జన్మలో ఏ అదృష్టమో చేసుకున్నాను, ఏదో బంధం ఉంటే కానీ ఇలా మనకు మనుషులు కలుసుకోరు, మాట్లాడుకోరు. నేను చాలా అదృష్టం చేసుకున్నాను, మీలాంటి వాడు దొరికాడు. నా కోసం 108 ప్రదక్షిణలు చేశారంట కదా అని. ఎందుకు బాబు మీరు నా కోసం ఇంత కష్టపడ్డారు అని చామ్ అడుగుతూ ఉంటుంది. నువ్వు నా ప్రాణం, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, కానీ అమ్మకి మాట ఇచ్చాను అని ప్రేమ్ మనసులో బాధపడుతూ ఉంటారు. నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను ప్రేమ్ బాబు అని చామ్ మనసులో అనుకుంటూ ఉంటుంది. చామ్, నీకోసం ప్రాణాలైనా ఇవ్వటానికి సిద్ధం, అయినా కూడా నేను మాత్రమే ఏంటి, మన కాలేజీ మొత్తం కూడా నీ ఫోటోలు అంటించి క్యాండిల్స్ వెలిగించి ప్రేయర్ కూడా చేశారు. అంతమంది అభిమానాన్ని నువ్వు పొందావంటే నువ్వు ఎంత అదృష్టవంతురాలివి అని ప్రేమ్ అంటాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నానని చామ్కి చెప్పిన మాటలు మనసుకి వినిపించలేదనుకుంటా, లేకపోతే దాని గురించి మాట్లాడుతుంది కదా, ఒక్క మాట కూడా మాట్లాడలేదేంటి అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. బాబు, నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, కానీ మీరు చెప్పినట్లు నేను చెప్పలేను. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పే మొదటి మాట జీవితంలో మర్చిపోలేంది అయినట్లుగా ఉండాలి. అందుకే నా మనసుకు నచ్చిన చోట నేను మీతో ఆ విధంగా చెప్పాలనుకుంటున్నాను అని చామ్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు చామ్కి నిజం చెప్పేస్తేనే మంచిది, లేకపోతే ఎప్పటికీ చెప్పలేనేమో అని ప్రేమ్ అనుకుంటూ ఉంటే ప్రేమ్ బాబు ఏం ఆలోచిస్తున్నారు అని చామంతి అంటుంది. అప్పుడే నిషా గది బయట అటు ఇటు తిరుగుతూ ఎందుకైనా మంచిది ఒకసారి రూమ్లో చెక్ చేయాలి అని రూమ్ లోపలికి వస్తూ ఉంటుంది. ఇప్పుడు చామ్ ఉన్న పరిస్థితుల్లో నిజం చెప్తే చామ్ ఎలా రియాక్ట్ అవుతుందో, మళ్ళీ తన ప్రాణానికి ఏదైనా ప్రమాదం వస్తే ఇప్పుడు చెప్పాలా వద్దా, చెప్పాలా వద్దా అని ప్రేమ్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే చామంతి, చెప్పండి ప్రేమ్ బాబు, మీరు నాతో ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అని చామంతి అడుగుతూ ఉంటే సరిగ్గా అప్పుడే నిషా డోర్ని ఓపెన్ చేస్తుంది. దాంతో ప్రేమ్ చామంతి ఇద్దరు షాకింగ్గా నిషా వైపు చూస్తూ ఉంటారు. చంద్రిక ప్రేమ్ అయితే మరింత టెన్షన్ పడుతూ నిషాని చూస్తూ ఉంటారు. మరి నిషా ఇప్పుడు ఎలాంటి గొడవ చేస్తుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.